జనం కోసం న్యూస్ కు స్వాగతం.
ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఆదోని నుండి ఒక ఎమ్మెల్యే పిఏ అని చెప్పుకొని తిరుగుతున్నటువంటి వ్యక్తి ఆదోనిలో నాగరాజ్ గౌడ్ అనే వ్యక్తి ఎస్సీ సర్టిఫికేట్లు పొందడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఎస్సీలు ఆదోనిలో, ఆదోనిలోనే కాదు రాష్ట్రంలోనే మాదారి కురువ మాదాసి కురువ ఉంది. కానీ కురువకి ఎక్కడ కూడా ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చిన దాఖలాలు లేవు. ఆదోనిలోనే ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. అదే ఎంఆర్ఓ గారు అయితేనేమి, విఆర్ఓ గారు అయితేనేమి, సచివాలయం అడ్మిన్లు అయితేనేమి, మరి నాగరాజ్ గౌడ్ ఏ సర్టిఫికేట్లు పెట్టి ఎస్సీ సర్టిఫికేట్లు తీసుకున్న తీసుకున్నాడు? ఎమ్మెల్యే గారి ప్రపోజల్తోన ఏమన్నా ఎస్సీ సర్టిఫికేట్లు ఇచ్చారా? ఎమ్మెల్యే గారు ప్రపోజల్ చేసి ఇప్పించారా? మరి రాష్ట్రంలోనే అసెంబ్లీలో కూడా మాట్లాడాడు ఎమ్మెల్యే గారు. అయ్యా ఎమ్మెల్యే గారు, మా ఎస్సీల మీద మీకెందుకు ఇంత ఆక్రోశం? ఈ ఆక్రోశం ఉన్నంత కాలం నువ్వు ఆదోన్లో ఎస్సీ ఓట్లు వేసుకుని ఎస్సీల పైనే ఈ విధంగా దాడి చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. అలాగే ఈ నాగరాజ్ గౌడ్కి ఏవైతే ఎస్సీ సర్టిఫికేట్లు ఇచ్చారో అవన్నీ కూడా వెంటనే కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు రద్దుపరిచి ఆయన ఇంటికి ఇచ్చినటువంటి కరెంటును కూడా కట్ చేయాలని చెప్పి ఆయనకి ఏవైతే ఎస్సీ సర్టిఫికేట్లు ఆయన కుమారులు కానీ ఆయన కూతుర్లు కానీ స్కూల్ సర్టిఫికేట్లు మాదారి కురువ మాదాసి కురువ అని పెట్టుకున్నారు, వాటన్నిటిని తీసేసి ఆయన ఏదైతే కె నాగరాజ్ గౌడ్ అని పెట్టుకున్నాడో అదే పేరుతోనే ఆయన పిల్లలు కూడా సర్టిఫికేట్లు మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ గారిని కూడా మేము కోరుతా ఉన్నాం సార్. మరి నాకు ఈ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటూ, నా పేరు జై భీమ్ సాయిరాం, మాలమహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.